హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు బూందీ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయినాయి, వెళ్తున్నారు కదా. వాళ్ళు వచ్చేసరికి అయితే ఏదో ఒకటైతే ఉండాల్సిందే కదా స్నాక్స్. ఇంకా అందుకోసమని ఇప్పుడైతే బూందీ చేస్తున్నా. ఇంకా మా పాప అయితే బూందీ కావాలని అడిగిందనమాట. ఇంకా బూందీ కోసం అయితే శనగపిండి లేదు ఇంట్లో. నేను కారపూస కోసమని ఇంకా పప్పు రైస్ అయితే పట్టించి పెట్టించాను పెట్టానమాట. ఇంకా అదే పిండితో అయితే చేస్తున్నా. దీంట్లో కొంచెం ఈ పిండి అయితే ముందుగా జల్లించుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసా. వేసి ఇంకా కలుపుతున్నా. ఇంకా మా పాప అయితే వాటర్ వేస్తుంది. ఇంకా ఆమె అయితే నేను ఏ పని చేసినా కూడా మమ్మీ నేను చేస్తానైతే వచ్చేస్తుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా నేను హెల్ప్ చేయనా మమ్మీ అని వస్తుంది, వద్దు అన్నా ఆగదనమాట. ప్రతి పనిలో నేను హెల్ప్ చేస్తాను వస్తుంది ఆమె. చూడండి కలుపుతుంది. ఇంకా అదైతే కింద పడిపోయిన తర్వాత మాత్రమే వదిలేసింది అనమాట. లేకపోతే ఇంకా నేనే చేస్తా అంటది. ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే అది ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది అనమాట. సో ఇలాంటి గరిటెలు ఉంటాయి కదా బూందీ వేసుకోవడానికి. ఇంకా స్టవ్ పైన అయితే ముందే ఆయిల్ పెట్టి ఉంచి అది హీట్ అయింది. ఇలాంటి గరిటెలు అయితే ఇంకా పిండి వేసుకొని మనం దాన్ని జస్ట్ ఇలా కదిలిస్తే మనకు కింద నుంచి డ్రాప్స్ లాగా వస్తాయి కదా, ఇంకా రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఎక్కువ పిండి వేసుకుంటే రౌండ్ అనేది రాదు. చూడండి ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే మనకు ఒకదానికొకటి అతుక్కోకుండా నీట్గా వస్తాయి బూందీ. మనం ఎక్కువగా వేసుకుంటే అది ఒకదానికొకటి అతుక్కొని నీట్గా రావన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇంకా ఇవి ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఇంకా ఇవి కూడా పూర్తిగా తీసేసుకోవాలన్నమాట. లేదంటే మనం నెక్స్ట్ టైం వేసినప్పుడు ఇవైతే మాడిపోతాయి. ఇంకా అవన్నీ నీట్గా తీసుకున్నాక నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. ఇంకా పిండి ఎంతున్నా కూడా ఇలాగే కొంచెం కొంచెంగా వేసుకోవాలన్నమాట. ఇంకా మా పాపకైతే ఇలాంటి వాటికంటే ఇంకా స్వీట్స్ అంటే చాలా ఇష్టం చిన్నామెకి. ఇంకా ఈ బూందీ చేయడం అయిన తర్వాత కరివేపాకు కూడా ఫ్రై చేసుకున్నా, కొద్దిగా పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నా. ఇంక ఇవన్నీ అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి వెల్లుల్లి కారం కావాలి కదా, ఇంకా ఈ మిక్సీ జార్ తీసుకొని దీంట్లో అయితే కారం వేసుకుంటున్నా. ఈ కారం అయితే ఎక్కువగా కారం ఉండదన్నమాట. దీంట్లో నువ్వులు అయితే మిక్సీ పట్టినమాట ముందుగా. ఇంకా అదే జార్లోకి ఇంకా నువ్వులే కదా అని చెప్పి కారం, ఉప్పు, వెల్లుల్లి అయితే వేసి ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత నాకైతే స్టవ్ దగ్గర ఉండేసరికి మొత్తం తడిచిపోయాను అనమాట. ఇంకా అందుకే ఫ్యాన్ కిందకి వచ్చి అయితే కలుపుతున్నా. ఇంక ఈ వెల్లుల్లి కారం, కరివేపాకు, పల్లీలు ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే ఈ బూందీలో వేసి ఇంకా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మెయిన్ వెల్లుల్లి కారమే కదా బూందీ అంటే చాలా బాగుంటుంది ఈ వెల్లుల్లి కారం దీంట్లోకి. ఈ కరివేపాకులు అనేది పిల్లలు తీసి పక్కన పెట్టకుండా ఇలా పూర్తిగా నలిపేస్తే దీంట్లో కలిసిపోయి ఇంకా తీయటానికి అయితే కుదరదు కదా, అందుకోసమని ఈ వెల్లుల్లి కారం కరివేపాకు పూర్తిగా కలిసేలా కలుపుకోవాలి. వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేసి.